ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడు అనాది మధ్య లయుండెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాని ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడదం. ఎవ్వనిచే జనించు జగము, ఈ ఈ సృష్టిలోకి వీళ్ళందరినీ పంపించిన వాడెవడు? ఈ భూమిని ఇలా చిత్రీకరించింది ఎవడు? ఈ భూమి యందు ఈ ఓషధులన్నిటినీ పైకి లేపి ఫలరసాదులను అందించేవాడెవడు? జీవకోట్లకు ప్రతి ఒక్కరికి వాని వాని ప్రాప్తానికి తగినటువంటి ఆహార పదార్థములను వానికి ఇస్తూ ఉన్నవాడెవడు? మేఘములకు నీరు అందించేవాడెవడు? మెరుపులలో కాంతిని ప్రదర్శించేవాడెవడు? అక్కడ ధ్వనులను కలిగించే ఉరుమును కలిగించేవాడెవడు? అక్కడి నుంచి ప్రమాదము కలుగకుండా సృష్టికి వర్ష రూపములో చినుకులు చినుకులుగా ముత్యముల్లాగా భూమి మీద వర్షించేటట్టు నీటిని ధారలుగా వదిలిపెట్టదగినటువంటి చమత్కారము కలిగిన నేర్పరి ఎవడు? ఇంతకు ఎవడో ఒకడు ఉన్నాడు. వాని వల్లనే సూర్యోదయం సూర్యాస్తమయం సృష్టి స్థితి లయములు కొనసాగుతున్నాయి. కాబట్టి ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై. ఇప్పుడు ఈ శరీరానికి యాభై ఆరు సంవత్సరములు అనుకోండి, అంతకుముందు ఈడెవడు, ఏ రూపంలో ఉన్నాడు? మీరందరూ కూడా పుట్టకముందు ఎక్కడున్నారు, ఏ రూపంలో ఉన్నారు, ఎవని ఎందున్నారు? ఎవ్వని ఎందుండు లీనమై ఎవ్వని ఎందుడిల్దు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాని. సర్వము తానే అయిన వాడెవడో, ఈ సర్వస్వాన్ని తన లోపల పెట్టుకొని ఉండేవాడెవడో, ఈ సర్వ సృష్టిని వెలికి పంపించి ఆడించి నటింపచేస్తూ రక్షిస్తూ ఉన్నవాడెవడో వాని వాడు నా ఆత్మలో ఉన్నాడు. ఆత్మభవు ఈశ్వరు నే శరణంబు వేడదం. ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఎవరు? ఎవరిని? భగవంతుణ్ణి. భగవంతుడు ఎక్కడున్నాడు? నీ లోపల ఉన్నాడు. ఆత్మభవు నీ లోపలనే ఉన్నాడు. నువ్వు తెలుసుకోవాల్సింది నీ లోపల ఉన్నవాణ్ణి. ఇది నెయ్యి ఎక్కడుంది? పాలల్లో ఉంది. పాలు చేతిలో పెట్టుకొని ఆ పాలల్లో నెయ్యి ఉంది కదా, ఏది నెయ్యి కనపడలేదే అనుకుంటే కనపడుతుందా? దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ను, ఆ క్రమాన్ని నువ్వు అనుసరిస్తే పాలలో మజ్జిగ వేయి, మజ్జిగ ఎప్పుడెయ్యాలో తెలుసా? పచ్చి పాలల్లో మజ్జిగ వేయి చెడిపోతాయి. బాగా కాంచాలి, కాంచిన పాలు చల్లారాలి, గోరువెచ్చగా ఉండేటప్పుడు మజ్జిగ వెయ్యాలి. మజ్జిగ వేసిన తరువాత కదలించకుండా మూకుడు పెట్టాలి. కదలిక లేని స్థితిలో దానిని ఉంచిన తరువాతనే అవి తోడుకునేస్తాయి. అలాగే గురువుపదేశం అనేది మజ్జిగ చుక్క తోడు వేసిన దానితో సమానము. గురువు ఉపదేశము తీసుకున్నటువంటి శిష్యుడు మజ్జిగ వేసిన తరువాత పాలపాత్రను కదలించకుండా ఉంచినట్లు ఉపదేశము తీసుకున్నవాడు ఆ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని మనస్సుకు ఎక్కించి మనస్సును కదలించకుండా, మనస్సును పక్కకు పోనివ్వకుండా ఆ మనోబుద్ధి చిత్త అహంకారములతో కూడుకొని ఇతర విషయాదులను ఆకర్షించజేసేటువంటి స స్వభావాన్ని జ్ఞాన దృష్టితో అరికట్టి గురుస్వరూపాన్ని, గురువు అనుగ్రహించినటువంటి సత్యమునందు మనస్సును నియమించి కదలిక లేకుండా అహోరాత్రములు నియమంగా ఉండినప్పుడు పాలు పెరుగుగా మారినట్లు మారుతుంది మనస్సు. ఆ పెరుగుగా మారిన తరువాత దాన్ని మర్దన చెయ్యాలి. ఇదండి. అందుకే కుంభకాన్ని అనుసరించాలి. ఈ కుంభకాన్ని ఎలా అనుసరించాలి అంటే ఈ నానవ గుంత అంటారు ఇక్కడ. ఈ కంఠము దగ్గర గాలిని ఆపేటువంటి లాక్ సిస్టమ్ ఉంది. ఆ లాక్ సిస్టమ్ దగ్గర గేట్ వాల్ లాంటిది ఒకటి ఉంది. అక్కడ సూక్ష్మంగా పొట్టలో ఖాళీ చేయకుండా ప్రాణవాయువును పొట్టలో నియమించాలి. ఆ నియమించినటువంటి ప్రాణవాయువును పూర్తిగా వదిలిపెట్టేయకుండా కాస్త బ్యాలెన్స్ చేసి శరీరము నిలువడానికి, శరీరము తిరగడానికి, శరీరము ఈ జీవనయాత్ర కార్యక్రమముల యందు దీనిని నియమించడానికి అవసరమైనంత ప్రాణాన్ని మాత్రం వదులుతూ తక్కిన ప్రాణాన్ని లోపల అంతర్కుంభకం అనర్చుకోవాలి. ఈ ఈ విధానాన్ని జ్ఞాని అయినటువంటి వాడు కర్మయోగానుష్ఠానపరుడై ఉన్నప్పుడు ఈ నియమాన్ని అనుసరించాలి. అంటే కర్తవ్య కార్యాలను, దేహ పోషణకు సంబంధించిన కార్యాలను చేసేటప్పుడు కూడా కరెక్టు లెవెల్లో ఆ ప్రాణవాయువును నింపుకొని శరీర సంరక్షణార్థమై ప్రాణాన్ని బ్యాలెన్స్ చేస్తూ రావాలి. ఇదండి. ఇలా చెయ్యను చెయ్యను అతనికి ఆ యోగ నియతికి భగవంతుడు మెచ్చుకొని వాడు చేయవలసినటువంటి పనులు ఇంకా కొంతమంది వచ్చి చేయగలిగేటట్లు ఆయన అనుగ్రహిస్తాడు. అందుకే ఈరోజు నేను కూర్చొనున్నా కానీ నా బిడ్డలు వాళ్ళ వాళ్ళ కార్యాలు వాళ్ళు చేయగలిగేటువంటి వాళ్ళు వచ్చారు, చేస్తూ ఉన్నారు.
ఇంతమంది బిడ్డలకు కావలసినటువంటి ఆహార పదార్థాలు, తగిన సౌకర్యాలన్నింటినీ కూడా వాటంతట అవి జరుగుతూ ఉన్నాయి. చూడండి, నేనేమైనా చేస్తున్నానా? చేయడం లేదు. చేయకపోయినా జరుగుతూ ఉన్నాయంటే ఎలా జరుగుతున్నాయంటే ఆయన అనుగ్రహం. కాబట్టి ఎవడైతే ఇలా బ్యాలెన్స్ చేస్తాడో వాడు చేయవలసినటువంటి కర్తవ్య కార్యాలను ఇంకొక రూపంలో భగవంతుడు చేసుకుంటా వచ్చేస్తాడు. వానికి నిరంతరాయంగా ధ్యానం చేసుకోగలిగేటువంటి యొక్క అవకాశాన్ని ఇచ్చేస్తాడు. అప్పుడు అతడు ఆ పాలు పెరుగును చిలికిన తరువాత వెన్న చేతికి తీసుకున్నట్టు ఆత్మస్వరూపాన్ని గ్రహిస్తాడు. ఆ గ్రహించిన తరువాత అతడు వెన్నను కాంచుకొని నేయిగా మార్చుకున్నట్లు నేను ఇంకా జీవుణ్ణి కాదు, నేను ఆత్మననే విషయాన్ని తెలుసుకునేస్తాడు. నేను ఆత్మననే తెలుసుకున్నటువంటి వానికి ఈ అనుభూతి కేవలం తెలుసుకోవడంతోనే సరిపోదు, అది ప్రత్యక్షంగా ఎదుటిపడాలి. ఆ ఎదుటిపడడం కోసము తెలుసుకున్నటువంటి యొక్క జ్ఞానమును ప్రయోగాత్మకంగా సర్వభూత హితుడవ్వాలి, సమదర్శనుడవ్వాలి, శీతోష్ణములను జయించాలి, మానవమానములను జయించాలి, ఏమి నిందాస్థుతులను దాటాలి, అసలు లోక చర్యలనన్నిటినీ అధిగమించి ఎట్లయితే భూమి మీది నుంచి పైకి లేచినటువంటి ప్లేట్ లాగా శరీర సంబంధాన్ని, ప్రపంచ సంబంధాన్ని విడిపించుకొని ఒక లెవెల్లో మనస్సును ఉంచుకొని ఉన్నటువంటి యోగీంద్రుని పాదం పట్టుకుంటే వాడు ఉద్ధరిస్తాడు నిన్ను.